Jagtial రూరల్ గుల్లపేట గ్రామంలో ప్రైమరీ స్కూల్లో ప్యూరిఫైర్ వాటర్ ట్యాంక్ ప్రారంభించారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. గ్రామస్తులు మధుసూదన్ రెడ్డి స్కూల్ పిల్లలకు తాగునీటి సదుపాయం కలిగించాలని ప్యూరిఫైర్ వాటర్ ట్యాంక్ తను విరాళంగా ఇచ్చారు. వాటర్ ట్యాంక్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని ఆహ్వానించారు. జీవన్ రెడ్డి వాటర్ ట్యాంక్ ప్రారంభించి మాట్లాడుతూ గుల్లపేట గ్రామ అభివృద్ధికి తోడుగా నిలుస్తానని అన్నారు. నూతనంగా 25 లక్షలతో సీసీ రోడ్డు మరియు ఇతర డ్రైనేజ్ వంతెన పనులకు మంజూరు చేస్తానని, త్వరలోనే సీసీ రోడ్డు నిర్మాణం చేపడతానని అన్నారు. స్కూల్లో సంఖ్య పెంచితే అదనపు తరగతి గదులు, బోధకులను పెంచుతామని ఉపాధ్యాయులకు, గ్రామస్తులకు తెలిపారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి.
అనగానే వచ్చేసిన బాబు అని చెప్పేశారు. అన్ని కార్యక్రమం విడిచిపెట్టేసుకొని మన కోసం వచ్చారు కాబట్టి సార్కు ఒకసారి తప్పదు దాన్ని చెప్తున్నాను. మరియు సారు సేవలు ఈ స్కూల్కి చాలా అవసరం ఉంది. ఈ సేవలకు తిరుపతి గారు సర్పంచ్ గారు సభాముఖంగా తెలియజేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
దాత నాగిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారికి, సర్పంచ్, మాజీ సర్పంచులకు, పెద్దలకు, వార్డు మెంబర్లకు, పిల్లల తల్లిదండ్రులకు, ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు, పిల్లలు అందరికీ నా యొక్క హృదయపూర్వక అభినందనలు. సార్, వాస్తవంగా ఇప్పుడు వాటర్ ప్లాంట్ అనేది చాలా పెద్ద గొప్ప విషయము. ఎందుకనంటే పిల్లలకు త్రాగునీరు అనేది అత్యవసరము. అందువల్ల మధుసూదన్ రెడ్డి గారు మంచి ఆలోచనతోటి పిల్లలు ఆరోగ్యంగా బాగుండాలన్న ఆలోచన మంచిది. అందువలన వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు సార్. వాస్తవంగా ఇప్పుడు పిల్లలు రాకపోవడానికి గల కారణం ఏంటంటే సార్, ఇంతకుముందు ఏంటంటే ఆ వాగు దగ్గర ఉండడం వలన పిల్లలు ఇంతకుముందు ప్రహరీ రోడ్డు లేకుండే సార్. పిల్లలు అంటే బయటకు వెళ్ళి ఏమన్నా ప్రమాదం జరగవచ్చు అనే ఆలోచనతోని కొద్దిగా పిల్లల తల్లిదండ్రులు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెట్టడం జరగలేదు.
ఎంపీటీ సురేందర్ రెడ్డి గారికి, మాజీ సర్పంచ్ శేఖర్ గారికి, భూమారెడ్డి గారికి, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, పాఠశాల బృందానికి, విద్యార్థిని తల్లిదండ్రులకు అందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకనంటే దాదాపు మన గ్రామానికి మధుసూదన్ రెడ్డి గారు ఈ పాఠశాలల అభివృద్ధి కోసం ప్రభుత్వ పాఠశాలల్లో ప్రైవేట్ పాఠశాలల ధీటుగా ధనవంతుగా సహకారంకు ఎల్లప్పుడూ కృషి చేస్తున్నారు. అందులో భాగంగానే గతంలో మనకు 6 నెలల క్రితము మనకు తన కొడుకైనటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారు జన్మదిన సందర్భంగా మనకు చిల్డ్రన్ ప్లే పార్క్ ఇవ్వడం జరిగింది. ఇవి మనం చూస్తున్న ఈ 3 ఐటమ్స్ వాళ్ళ మన కొడుకు జన్మదిన సందర్భంగా ఇవ్వడం జరిగింది. అలాగే పాఠశాలల్లో కూడా షూసు, మన పిల్లలకి ఇంకా టైస్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. హై స్కూల్లో కూడా స్పాన్సర్ చేయడం జరిగింది, బ్యాగ్స్ కూడా. సో ఇట్లా దాదాపు గత 2-3 సంవత్సరాల నుంచి పిల్లలకు ఏ అవసరం ఉన్నా కానీ నేనున్నానంటూ సమాజ సేవ చేస్తున్నటువంటి మధుసూదన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం మా గ్రామ ప్రజలు. ఏంటంటే సార్, ఇక్కడ గ్రామం పాఠశాలలో గతంలో దాదాపు 2019లో మేము వచ్చినప్పుడు 35 నుంచి 38 మంది స్ట్రెంత్ ఉండే సార్. దీన్ని దాదాపు 80 మంది తీసుకొచ్చుకున్నాము. అందులో భాగంగానే స్ట్రెంత్ ఎక్కువ ఉండడం వల్ల మన ఊరు మన బడిలో గ్రామం మన ప్రైమరీ పాఠశాల సెలెక్ట్ కావడం జరిగింది. అందులోనే దాదాపు ఇప్పుడు మనం కనబడుతున్నటువంటి ప్రైమరీ మన కాంపౌండ్ వాళ్ళు, కిచెన్ షెడ్, టాయిలెట్ నిర్మాణం చేసుకోవడం జరిగింది సార్. కానీ మాకేంటంటే సార్ ఇంకొక చిన్న పని అవసరం సార్. ఇక్కడ డౌన్ ఉండడం వల్ల పిల్లల వాటర్ వానాకాలం ఏంటంటే స్టోరేజ్ అవుతున్నది సార్. తమరు ఏంటంటే.
మన గుల్లపేట ప్రాథమిక పాఠశాలలో ఇటు పిల్లలు, విద్యార్థులు కానీ, టీచింగ్ స్టాఫ్ కానీ, పేరెంట్స్ అందరూ కూడా శుద్ధి చేసినటువంటి త్రాగునీటి సదుపాయం అందింపు చేయాలనేటువంటి ఒక భావనతోని మిత్రుడు న్యాయవాది అయినటువంటి నాగిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు వారి కొడుకు విష్ణువర్ధన్ ఆర్థిక సహాయంతో ఈ ఆర్ఓ ప్లాంట్ అందింపు చేయటం నిజంగా అభినందించదగ్గ విషయంగా పేర్కొంటున్నాను. ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న గ్రామ సర్పంచ్ గారైనటువంటి మిత్రుడు తిరుపతి గారు, అట్లాగే మండల ప్రాదేశిక నియోజకవర్గ సభ్యుడు మిత్రుడు సురేందర్ గారు, మాజీ గ్రామ సర్పంచ్ గారైనటువంటి శేఖర్ గారు, భూమిరెడ్డి గారు, మిత్రులు మాజీ చెల్గల్ గ్రామ సర్పంచ్ రాజేందర్ గారు, అట్లాగే రాధాకృష్ణ గారు, మన గుల్లపేట గ్రామ పెద్దలు, రైతు సోదరులు, యువమిత్రులు, బోధకులు, మా తల్లులు ముఖ్యంగా, ఎందుకంటే పిల్లల్ని తీర్చిదిద్దేది విద్య పట్ల శ్రద్ధ ప్రోత్సహించేది ఏదైతుందో తల్లులే అని చెప్పక తప్పదంటున్నాయి. ఇవాళ విద్య అనేది అత్యంత ప్రాధాన్యత సంతరించుకుందమ్మా. ఇవాళ మనం ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కానీ ప్రతి తల్లిదండ్రులు ఏదైతుందో వాళ్ళ పిల్లలకు మంచి విద్యా బోధన సౌకర్యం కల్పింప చేయాలని చెప్పి భావిస్తాను. ఇలా మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా అందరూ కూడా ఆంగ్ల మాధ్యమమే మొగ్గు చూపుతున్నారు. భవిష్యత్తు అంతా ఆంగ్ల మాధ్యమం అయిపోయిందమ్మా. స్థానికంగా మనం తెలుగుతోనే ఏదైతుందో మనం కొంత ఉపాధి పొందొచ్చు, మనం మెలకువలు పొందొచ్చు. కానీ మన భవిష్యత్తు అనేది ఏదైతే ఉందో స్థానిక రాష్ట్ర స్థాయిలో కానీ, జాతీయ స్థాయిలో కానీ, అంతర్జాతీయ స్థాయిలో కానీ ఎక్కడ పోయినా కానీ ఏదైతుందో మన ఉపాధికి సంబంధించి కానీ ఇతరత్ర కూడా ఆంగ్ల మాధ్యమం అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. అండ్ ఒక విధంగా ప్రభుత్వ పాఠశాలలు కొంత నిర్వీర్యం కావటానికి ఈ ఆంగ్ల మాధ్యమం బోధన సదుపాయం ప్రభుత్వ పాఠశాలలో పూర్తిగా లేకపోవడం చెప్పక తప్పదంటున్నారు. ప్రైవేట్ పాఠశాలల్లో మెరుగైన విద్యా బోధన ఉంటుంది. ఆంగ్ల మాధ్యమంలో ఇంగ్లీష్ మీడియం బాగా శ్రద్ధతో చెప్తారు. మా పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దబడాలని చెప్పని. అంటే వాస్తవంగా ప్రతి ఒక విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలలో విద్యా బోధన పొందాలంటే సంవత్సరానికి 20 నుండి 50 వేల రూపాయలు ఖర్చు వస్తుంది అనుకుంటే, అయితే కనీసం 20,000 కంటే తక్కువనైతే ఏ పాఠశాల పోయినా కానీ కాదు, 20 నుండి 50 వేలు దాకా వస్తుంది. ఎంత నిరుపేదైనా కానీ, ఎంత ఆర్థిక భారమైనా కానీ ఏదైతుందో ఇక్కడ ప్రైవేట్ పాఠశాల మొగ్గు చూపేది ఎందుకు? ఆంగ్ల మాధ్యమం కొరకు.
దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం కూడా ఏదైతున్నదో ప్రభుత్వ పాఠశాలల్లో కూడా మేము ఆంగ్ల మాధ్యమం ఆరంభింపజేస్తామని చెప్పని వీళ్ళు ఆంగ్ల మాధ్యమాన్ని ఆరంభింపజేయడం జరిగింది. నాకు గుర్తుందా, ఇక్కడ సంగంపల్లి పక్కన విలేజ్ ఉంటుంది, గ్రామం ఉంటుంది. నేను అప్పుడు ఎమ్మెల్యే ఉండగా ఏదైతుందో గ్రామానికి పోతే వాళ్ళందరూ గుడి కోసం చందాలు సేకరిస్తున్నారు, స్థలం కొనుక్కుంటామని చెప్పి. నేను నా వంతుకు ఆర్థిక సాయం 10,000 రూపాయలు చేస్తానన్న, మీరు స్థలం కొని ఈ స్కూల్ నిర్మాణం చేయండి అని చెప్పి. నిజంగా అప్పుడు వాళ్ళందరూ కూడా ఆలోచన చేసారు, సారు మరి డబ్బు 10,000 ఇస్తా అంటున్నావు అని చెప్పని అందరూ కూడా తలా ఇంత ముందుకు వచ్చేసి ఆ దేవాలయం అనుకున్న దాన్ని పాఠశాల స్థలం కొని మొత్తం Jagityal మండలంలో Sangampalli that is the best school అని చెప్పి అంటున్నారు బాబు. The best school మన ఇక్కడ ఇప్పుడు కల్లెడ ఉన్నది బాబు, పెద్ద పాఠశాల, హై స్కూల్, ఎప్పుడుదో హై స్కూల్ అని చెప్పి అంటున్నా. తకలపల్లి ఉన్నది, హబ్షీపూర్ ఉన్నది, అందరూ ఏదో సంగంపల్లి పంపిస్తున్నారు పిల్లలందరూ కూడా. ఇక్కడికి కూడా అక్కడ పోతున్నారు. ఎందుకు పోతున్నారు? అక్కడ ఆంగ్ల మాధ్యమంలో బోధన సదుపాయం మనకు ఉన్నది అని చెప్పాను. నేను గుల్లపేట కూడా చెప్పంటున్నా. వీళ్ళు గుల్లపేట కూడా ఇప్పుడు సర్పంచ్ గారు అన్నట్టు ఏదైతున్నదో మీరు మీ పిల్లలను ప్రోత్సహించండి. ఆంగ్ల మాధ్యమం బోధన కావాల్సినటువంటి ఒక సదుపాయం బోధకులను సమకూర్చే బాధ్యత నేను తీసుకుంటాను.